सर्वेषां मङ्गलं भवतु।
శ్రీ మహంకాళి జ్యోతిషాలయం.
చూసి జ్యోతిష్యం చెప్పబడును. మేము కోయరాజులం. తాతల నాటి నుండి శ్రీ సమ్మక్క సారక్క కొండదేవతల పూజలు చేస్తుంటాము. ప్రేమ, పెళ్లి, సంతానం లేని వారికి, భార్యాభర్తల సమస్యలు, కోర్టు సమస్యలు, చదువు, ఉద్యోగం, వ్యాపారం, మనశ్శాంతి, లక్ష్మీ శాంతి, ఆరోగ్య శాంతి, చెడు ప్రయోగాల నివారణకు శాంతి చేయబడును. మరియు నరఘోష, నాగదోషం ఉన్నవారికి ఇంకా ఎటువంటి గ్రహాలకైనా పూజలు చేసి యంత్రాలను ఇవ్వబడును. ఇంకా ప్రేమ వశీకరణ, ధన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, సంతాన వశీకరణ, వ్యాపార వశీకరణ, విద్యా వశీకరణ, ఆరోగ్య వశీకరణకు పూజలు చేయబడును. మరియు గ్రహ పీడలు తొలగించబడును. ఏ సమస్యకైనా అంజనం వేసి చూసి చెప్పబడును. ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తులు ఉన్నవి కూడా అంతే నిజం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి కలిసి మీ సమస్యలకు నూరు శాతం పరిష్కారం పొందండి. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. సర్వే జనా సుఖినో భవంతు.